Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో అయితే మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. మీకు క్యాటలాగ్ పిక్చర్ కూడా ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, ఓవరాల్ శారీ అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. నేను అండ్ వన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. డిజైన్ కూడా చాలా ట్రెండీ డిజైన్ ఏనండి. చూసుకోండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫోర్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. ఇప్పుడు మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. రామా గ్రీన్ కలర్ శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పళ్ళు వస్తుందండి. పళ్ళు పట్టు అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు పట్టు వస్తుంది. అండ్ బ్లౌజ్ డిజైన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు వీడియోలో లైట్ కలర్ కనబడుతుంది కానీ థిక్ రామా గ్రీన్ కలర్ అండి ఇది. కలర్ వైజ్గా చాలా బాగుంది. కలర్ వైజ్గా పళ్ళు కూడా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా జార్జెట్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంది. అన్ని శారీస్ కూడా సేమ్ ఉంటాయండి. మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.